సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కాసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారు. చాలా రోజుల తర్వాత బాబాయ్ అబ్బాయిలు ఇద్దరూ కలవడంతో ఒక్కసారిగా వీరి కలయిక సినీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. బాలయ్య జూనియర్ ఎన్టీఆర్ ఇంటి దగ్గర ఉన్న కొన్ని విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతున్నాయి. అయితే ఇంత సడన్గా బాలయ్య తారక్ని కలవడానికి గల కారణాలేంటని అభిమానులు ఆరా తీయగా నందమూరి సన్నిహిత వర్గాల ద్వారా కొన్ని వార్తలు బయటకు వచ్చాయి. అదేంటంటే త్వరలోనే ఏపీ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. అన్ని పార్టీలు తమ ప్రచారాలని ముమ్మరం చేస్తున్నాయి. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ అందరికంటే ముందు వరుసలో ఉండేలా ప్రణాళికను రచిస్తోంది. ఇక పార్టీ ప్రచారంలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ను భాగం చేసేందుకు టీడీపీ అధినేత చంద్రబాబుతో పాటు పార్టీ సీనియర్ నాయకులు నిర్ణయించడంతో స్వయంగా తారక్తో మాట్లాడేందుకు బాలయ్య తారక్ ఇంటికి వెళ్ళినట్లుగా చెబుతున్నారు. ఈ మేరకు తారక్ని కలిసిన బాలయ్య టీడీపీ పార్టీ కార్యాచరణ గురించి, ప్రచారం గురించి చాలాసేపు మాట్లాడారట. ఈ ఏడాది ఏప్రిల్లో ఏపీ ఎలక్షన్స్ ఉండే అవకాశం ఉంది. త్వరలోనే ఎలక్షన్ షెడ్యూల్ కూడా విడుదల కాబోతోంది. అంటే ఎలక్షన్స్కి కాస్త సమయం మాత్రమే ఉండడంతో ఎన్టీఆర్ని టీడీపీ ప్రచారంలో భాగం చేసి ప్రజల్లో మరింత ఆదరణ పొందాలనేది చంద్రబాబు బాలయ్యల ప్లాన్. అందుకే ఇప్పుడు బాలయ్యే స్వయంగా ఎన్టీఆర్ని కలిసి ఈ విషయాన్ని వివరించారట. మరి ఇందుకు తారక్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా లేదా అనేది మాత్రం తెలియదు. కానీ వీరిద్దరి మధ్య టీడీపీ పార్టీ ప్రచారాల గురించే చర్చలు జరిగినట్లు నందమూరి సన్నిహితులు అంటున్నారు. ఏదేమైనా చాలా కాలం తర్వాత ఇలా ఎన్టీఆర్ ఇంటికి బాలయ్య వెళ్ళడం అభిమానులను ఆకట్టుకుంటోంది.